Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి మా అమ్మ మా పిల్లలకైతే లడ్డూలు పెడుతుంది. సో అమ్మమ్మలు మనవాళ్ళకి లడ్డూలున్న టవల్స్ పెడుతుల్లట. అదే ఆడపిల్లలకైతే గాజులు పెడుతుళ్ళు. సో మా మమ్మీ జై బర్త్డేకి వచ్చింది, అప్పుడైతే లడ్డూలు తీసుకొచ్చి లడ్డూలు అయితే పెట్టింది. సో చూడండి ఫ్రెండ్స్, బొట్టు పెట్టిన తర్వాత అయితే టవల్ కప్పేసి లడ్డూలు అయితే పెడుతుంది. సో మీ సైడ్ కూడా ఇలా జరుగుతుందా? సో ఇది త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, కానీ నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను. సో జై బర్త్డేకి పెట్టింది. సో నా ఆ వీడియో అన్నయ్య ఫోన్లో ఉంటే నేను వెళ్ళినప్పుడు నా ఫోన్లోకి షేర్ చేసుకుని అయితే పెడుతున్నాను. సో భలే అనిపిస్తుంది ఇలాంటివి చూసినప్పుడు. కానీ ఏంది అంటే రిలేషన్షిప్ బ్రేక్ కాకుండా ఉండడానికి బాగా హెల్ప్ అవుతుంది. అలాగే అప్పుడప్పుడు ఇలా తినేటివి అని కొనుక్కునేటివి అని వేరే వాళ్ళు పెడితే భలే అనిపిస్తుంది. సో ఇలా అయితే జరిగింది జై బర్త్డే రోజు. సో నా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Lavanya Kadari. Thank you for watching my videos. So మీకు కూడా అమ్మమ్మ లడ్డూలు పెట్టిలా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మా అమ్మమ్మ ఇంకా మాకు లడ్డూలు గాజులు పెట్టలేదు. సో పెడతా అని అంటుంది, చూడాలి ఎప్పుడు పెడుతుందో. సో అది కూడా మేము వీడియో షేర్ చేస్తాను. So thank you friends.